హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, ఇలా ప్రతిదీ మీకు లిమిటెడ్గా మీకు నోట్స్ అనేది అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీకు చాలా యూస్ఫుల్గా కూడా అవుతుంది మిత్రమా. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, అన్ని రకాల జాబ్కు సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడితే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా మీకు తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. రైట్ మిత్రమా, మన యొక్క యూట్యూబ్లో వచ్చే రివిజన్ క్లాసెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, చాలామందికి అయితే మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి, మన యొక్క రివిజన్ క్లాసెస్ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయని అయితే చెప్తున్నారు మిత్రమా. సో ఇన్ ఫ్యూచర్లో కూడా డిఎస్సికి సంబంధించినటువంటి, స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి, ఎస్ఏ తెలుగుకు సంబంధించిన టెస్ట్ సిరీస్లు, అదేవిధంగా రివిజన్ క్లాసెస్ కూడా మీకు యూట్యూబ్లో ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. తప్పకుండా మీకు తొందరలోనే అన్ని రకాల టెస్ట్ సిరీస్లు మీకు యాప్లు అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేస్తాను. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్లో అయితే జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఆర్ఆర్బీలో 6238 పోస్టులకు అప్లై చేశారా. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు 6238 టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గ్రేడ్ 1 సిగ్నల్ 183 పోస్టులు, టెక్నీషియన్ గ్రేడ్ 3 కింద 6055 ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఈ నెల 28 ప్రారంభం కాగా జూలై 28 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు మిత్రమా. దరఖాస్తు ఫీజు 250 నుంచి 500 వరకు ఉంది. అర్హత శాలరీ అయితే దాదాపుగా మంచి శాలరీస్ అయితే ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు మీ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టు 10th class and ITI తోటి కూడా ఈ యొక్క అప్లై చేసుకోవచ్చు. మీరు తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వీటి యొక్క వివరాలను ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే వివరాలని మనకు మొత్తము చూసుకున్నట్లయితే 6238 ఖాళీలలో అహ్మదాబాద్లో 174, అజ్మేర్లో 139, బెంగళూరులో 140, భోపాల్లో 210, భువనేశ్వర్లో 38, బిలాస్పూర్లో 71 ఉన్నాయి, చండీగఢ్లో 446, చెన్నైలో 1347, గువాహటిలో 144, జమ్మూ అండ్ శ్రీనగర్లో 296, కోల్కతాలో 1434, మల్దాలో 70, ముంబైలో 891, ముజఫర్నగర్లో 239, పాట్నాలో 7, ప్రయాగ్రాజ్లో 239 ఉన్నాయి. సికింద్రాబాద్ వచ్చేసరికి మనకు 113 ఖాళీలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ BSc, BE, BTech, diploma and physics, electronic, computer science and IT instrumentation సంబంధించినటువంటి టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించిన క్వాలిఫికేషన్. టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి మెట్రికులేషన్ లేదా ఎస్ఎస్ఎల్సి, ఐటీఐ, పాస్ అయ్యి ఉంటే electrician, wireman, electronic mechanic, mechanic power electronics, mechanic fitter, welder, painter, general carpenter and operator, advance machine tool, అదేవిధంగా మిషనిస్ట్, మెకానికల్ మెకానిక్, అదేవిధంగా మెకానిక్ మెకట్రానిక్స్, ఇవన్నీ మీకు ఐటీఐలో ఉన్నటువంటి ఇవేవి చేసి ఉన్న మీరు ఎలిజిబుల్ ఉంటారు. 10+2 ఇంటర్లో కూడా ఫిజిక్స్, మ్యాథ్స్ చదివి ఉన్న వారు ఇవి లేకుంటే, లేదా 10+2 ఇంటర్లో ఫిజిక్స్, మ్యాథ్స్ చదివిన వారు కూడా ఈ గ్రేడ్ 2, గ్రేడ్ 3 టెక్నీషియన్ పోస్టులకు ఎలిజిబుల్ మిత్రమా. సో వయసు వచ్చేసరికి ఒకసారి 1-7-2025 నాటికి టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకు 18 నుంచి 33 సంవత్సరాలు, టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులకు 18 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగులకు సడలింపు ఉంటుంది. సో దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులకు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనార్టీ, ఈబీసీలకు 250, ఇతరులకు 500 రూపాయలు అయితే ఉంటుంది. సో తప్పకుండా మీ యొక్క క్వాలిఫికేషన్కి తగ్గట్టు ప్రతి ఒక్కరు టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి శాలరీస్ ఉంటాయి, మంచి పోస్టింగ్ కూడా ఉంటుంది, మంచి జాబ్ అని చెప్పవచ్చు. రాత పరీక్ష అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్తో మెడికల్ కూడా టెస్ట్ ఉంటుంది. సో దాని తర్వాత మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ దరఖాస్తులు స్టార్ట్ అయినాయి మిత్రమా, ఆల్రెడీ అప్లికేషన్ నడుస్తూ ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఆ ఫీజు చెల్లింపు చివరి తేదీ అయితే 30-7-2025 అయితే ఉంది. సో తప్పకుండా మీరు జూలై 28 లోపే మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1850 జూనియర్ టెక్నీషియన్లకు సంబంధించి AVNL Union and Heavy Vehicle Factory Chennai ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో 1850 జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిట్టర్, అదేవిధంగా ఐటీఐలో fitter, electroplater, machinist, welder, painter, అదేవిధంగా ఎలక్ట్రీషియన్, రిగ్గర్ మొదలైనటువంటి విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. పోస్టులను అనుసరించి 10వ తరగతి సంబంధిత విభాగంలో మనకు ఎన్టీసీ, ఎన్సిటీసీతో పాటు ఎన్ఏసి పని అనుభవం ఉండాలి. వయసు 35 ఏళ్ళు మించకూడదు. ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, పీడబ్ల్యూడి వాళ్ళకు 10 సంవత్సరాల ఏజ్ సడలింపు అయితే ఉంటుంది. సో వేతనం నెలకు 21,000 ఉంటాయి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి మనకు జూలై 19 వరకు అయితే ఉంది. షార్ట్ లిస్టింగ్ అండ్ ట్రేడ్ టెస్ట్లతో ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 300, ఎస్సీ ఎస్టీ వారికి అయితే మహిళలకు ఎలాంటి ఫీజు అయితే లేదు. అప్లై చేసుకోవాలనుకున్న వారు సో ఈ యొక్క ఓఎఫ్టిఆర్ అండ్ ఫామ్ లీక్స్ సంబంధించినటువంటి వెబ్సైట్కి మీరు వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక టెట్కి సంబంధించినటువంటి ఈ రోజుతో ఎగ్జామ్స్ అయితే ముగుస్తున్నాయి. టెట్ యొక్క రెస్పాన్స్ షీట్ ఎప్పుడు రాబోతుంది, మనకు ప్రాథమిక కీ ఎప్పుడు రాబోతుంది అనే అంశాన్ని ఒకసారి గమనించినట్లయితే ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫైనల్ రిజల్ట్ అయితే మనకు జూలై 22, ఇది అందరికీ మనకు తెలిసినటువంటి అంశం. మీకు ఈ యొక్క టెట్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్ మనకు జూలై ఫస్ట్ వీక్లో తప్పకుండా రిలీజ్ అవుతుంది మిత్రమా. జూలై ఫస్ట్ వీక్లో మనకు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తుంది. టెట్ రెస్పాన్స్ షీట్ ఉంటుంది. సో దీంట్లో మన యొక్క ఏమన్నా ఉంటే మళ్ళీ ఆబ్జెక్షన్కి మనకు టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. తప్పకుండా మీకు దాదాపుగా జూలై ఫస్ట్ వీక్లో మీకు ఈ యొక్క టెట్ రెస్పాన్స్ షీట్ మన వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఆ యొక్క సమాచారాన్ని నేను మీకు వచ్చిన వెంటనే మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. మీరు టెన్షన్ పడకండి. వచ్చిన వెంటనే మీకు అన్ని వాట్సాప్ గ్రూప్లలో ఈ రెస్పాన్స్ షీట్ లింక్ షేర్ చేయబడుతుంది. అదేవిధంగా మీకు ఫైనల్ మళ్ళీ ఏమన్నా ఆబ్జెక్షన్ ఉంటే సబ్మిట్ చేసుకోవడానికి కూడా మీకు గైడెన్స్ ఇవ్వడం కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకోవడానికి కూడా అవకాశం అనేది కల్పిస్తాం మిత్రమా. సో దాని గురించి మీరు టెన్షన్ తీసుకోకండి. జూలై ఫస్ట్ వీక్లో తప్పకుండా రెస్పాన్స్ షీట్స్ అనేటివి అందుబాటులో వస్తాయి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు. సో అందుకే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి క్లియర్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, టీచర్స్ పోస్టులకు సంబంధించి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఖాళీల వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే గ్రేడ్ 2 హెచ్ఎంకి సంబంధించి క్లియర్ వేకెన్సీస్ 33 ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి 22 ఖాళీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్కి సంబంధించి 20, ఎస్ఏ బయోకి సంబంధించి 54, ఎస్ఏ ఇంగ్లీష్కి సంబంధించి 29 ఖాళీలు, అదేవిధంగా ఎస్ఏ సోషల్కి సంబంధించి 72, ఎస్ఏ తెలుగుకి సంబంధించి 37, ఎస్ఏ హిందీకి సంబంధించి 29 ఖాళీలు, అదేవిధంగా పీడీకి సంబంధించి 17 ఖాళీలు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 18, పీటీ పోస్టులు 2 ఉన్నాయి. అదేవిధంగా ఎల్పికి సంబంధించి లాంగ్వేజ్ పండిట్ తెలుగుకు సంబంధించి 12, లాంగ్వేజ్ పండిట్ హిందీకి సంబంధించి 5 ఖాళీలు అయితే కనిపిస్తున్నాయి. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంకి సంబంధించి 30 ఖాళీలు. ఇవి జిల్లాలో ఉన్న ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి క్లియర్ వేకెన్సీకి సంబంధించినటువంటి అంశాలు. సో ఇవి అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపుతానంటే అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నోటిఫికేషన్ ఎప్పుడు ఇయ్యరు, ఎన్ని క్లియర్ వేకెన్సీస్ ఉంటే అన్ని. సో దాంట్లో కొన్ని ఉంచి మిగతావి మీకు నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి క్లియర్ వేకెన్సీస్ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. సో గమనించండి, ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ ఇక ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన ఖాళీల వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, సో మొత్తానికి 2447 మంది టీచర్లు పనిచేయాల్సి ఉండగా ప్రస్తుతం 2072 మంది మాత్రం పనిచేస్తున్నారు. అన్ని క్యాడర్లలో కలుపుకొని 375 పోస్టులు ఖాళీగా ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఇంకా దాదాపుగా ఈ మధ్యలో ఇంకో చాలామంది రిటైర్మెంట్స్ అయ్యారు. 317 ప్రభావంతో చాలామంది మన జిల్లాని వదిలి వెళ్ళిపోయారు. అంటే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాని వదిలి వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు. సో దాదాపుగా 375 పోస్టులు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో ఇంకా ఇవి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇన్ ఫ్యూచర్లో ఇంకా 317 డిస్లొకేటెడ్ వారిని పంపించడం ఇలాంటివి చేసినట్లయితే ఇంకా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేటివి పెరుగుతాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే 317 డిస్లొకేటెడ్ జియో కూడా వచ్చే అవకాశం ఉంది. డిస్లొకేటెడ్ అంటే వేరే డిస్టిక్ నుంచి మన డిస్టిక్లో 317లో వచ్చినటువంటి క్యాండిడేట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారిని వారి జిల్లాకు కేటాయించడం అనేది జరిగే అవకాశం ఉంది. సో ఆ యొక్క జియో అనేది వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎప్పటి వరకు వస్తుందో మాత్రం క్లారిటీ అయితే లేదు, కానీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దాదాపుగా మన యొక్క జిల్లాలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 375 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ 10thతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపుగా 1075 పోస్టులు ఉన్నాయి. So staff selection commission multi tasking havildar పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎగ్జామ్ ద్వారా 10వ తరగతి విద్యార్హతతో కేంద్ర ప్రభుత్వ సంస్థల ఉద్యోగం చేరవచ్చు. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ సమర్పణ లాస్ట్ తేదీ వచ్చేసరికి జూలై 24 ఉంది. సో ఇక్కడ ఎంటీ హవాల్దార్ పోస్టులు ఉన్నాయి. సో గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి ఉత్తీర్ణత సాధించాలి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టుకు ఆగస్టు 1 నాటికి 18 నుంచి 25 ఏండ్ల వయసు ఉండాలి. హవాల్దార్ పోస్టులకు 2000 ఆగస్టు నాటికి 18 నుంచి 20 ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 10 ఏళ్ళు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. నిబంధనలకు అనుసరించి సంబంధించిన వర్గాలకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం June 26, last date June 24 ఉంది. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు 100 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఫ్రీ ఫీజు, ఎలాంటి ఫీజు అనేది ఉండదు. సో పరీక్ష తేదీ వచ్చేసరికి 2025 సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 24 వరకు అయితే ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకు రాత పరీక్ష ద్వారా అభ్యర్థులు ఎంపిక చేస్తారు. హవల్దార్ పోస్టులకు రాత పరీక్షతో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లేదా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పూర్తి వివరాలకు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకసారి చూసుకున్నట్లయితే, సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ హవాల్దార్ పోస్టులకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో సెక్షన్ 1, సెక్షన్ 2 ఉంటాయి. సెక్షన్ 1లో న్యూమరికల్ అండ్ మ్యాథమెటిక్స్ ఎబిలిటీ ఉంటుంది, 20 ప్రశ్నలకు 60 మార్కులు. Reasoning ability and problem solving సంబంధించి 20 ప్రశ్నలు ఉంటాయి, 60 మార్కుల పరీక్ష ఉంటుంది. సెక్షన్ 2లో జనరల్ అవేర్నెస్ 25 ప్రశ్నలు, 75 మార్కులు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్స్ సంబంధించి 25 ప్రశ్నలు, 75 మార్కుల పరీక్ష ఉంటుంది. మొత్తం 270 మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. సెక్షన్ 1లో 45 నిమిషాలు, సెక్షన్ 2లో 45 నిమిషాల సమయం ఇస్తారు. సెక్షన్ 1లో నెగిటివ్ మార్కులు లేవు. సెక్షన్ 2లో నెగిటివ్ మార్కులు అనేటివి ఉన్నాయి. ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కు, తప్పుడు సమాధానానికి ఒక మార్కు కోత విధిస్తారు. రాత పరీక్ష ఇంగ్లీష్, హిందీతో పాటు 13 రాష్ట్రీయ భాషల్లో నిర్వహిస్తారు. ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్ చూసుకున్నట్లయితే హవాల్దార్ పోస్టులకు రాత పరీక్షతో పాటు ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్ ఉంటుంది. పురుష అభ్యర్థులకు 15 నిమిషాల్లో 1600 మీటర్లు నడవాల్సి ఉంటుంది. అదే మహిళా అభ్యర్థులకు 20 నిమిషాల్లో కిలోమీటర్ నడవాల్సి అయితే ఉంటుంది. వీరు కిలోమీటర్న్నర వీళ్ళు, సో కిలోమీటర్ అయితే వీరు నడవాల్సి అయితే ఉంటుంది. ఇది చాలా మంచి అవకాశం. మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ కాదు దగా క్యాలెండర్, మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. దాదాపుగా 10,000తోటి మెగా డిఎస్సి వేయాలని అయితే సో చాలామంది నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు, లక్షల మంది ఉన్నారు. సో ఇక మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యొక్క రివిజన్ క్లాసెస్ కావచ్చు, చాలా హెల్ప్ఫుల్ అయినాయి. సో అండ్ టెస్ట్ మీ revision very helpful for and test series also very useful. Thank you so much, sir. Question making and different types. So మన యొక్క క్వశ్చన్ టైప్ ఆఫ్ ఏ విధంగా ఉందో, సో అదే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో మీకు ఆ విధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా చాలామందికి మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. చాలామంది మనం వీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తారో అవే క్వశ్చన్ అక్కడ యాజ్ it ఈస్గా కనిపించడం ద్వారా టైం సేవ్ కూడా చాలామందికి కావడం జరిగింది. ఎస్ఎస్సి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలని ఆసిఫాబాద్ కలెక్టర్ గారు చెప్తున్నారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా నిర్వహించే గ్రూప్ బి, సి ఉద్యోగాలకు గ్రాడ్యుయేట్లు దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ వెంకటేష్ దోత్రే సూచించారు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖలో కేటగిరీ ఉద్యోగాలతోటి మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు అన్ని ఉద్యోగాలకు అప్లై చేయండి. మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టు అప్లై చేయండి, రాయండి. ఎందుకంటే చాలా మంచి పోస్టులు, చాలా మంచి హైఫైగా ఉంటాయి. అదేవిధంగా మంచి శాలరీస్ ఉంటాయి. సో దాన్ని గమనించండి. అన్ని అప్డేట్స్ మీకు అందుకే ఆర్ఆర్బీకి సంబంధించి, ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్కి సంబంధించి అన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా మీకు తొందరలో అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. మీరంతా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంచి పోస్టులు ఉంటాయి, చాలా మంచి శాలరీస్ కూడా ఉంటాయి మిత్రమా. సో ఇది మన టెట్ రెస్పాన్స్ షీట్కి సంబంధించిన అంశము, క్లియర్ వేకెన్సీకి సంబంధించిన రెండు జిల్లాలకు సంబంధించిన అంశాలు. సో మిగతా క్లియర్ వేకెన్సీస్ ఏమి ఉన్నా మీకు తొందరలోనే అన్ని మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.